ఆలయాల్లో రావి చెట్టు వేప చెట్టు ఎందుకుంటాయి దేవాలయాల్లో రావి వేప చెట్టు కలిసే ఉంటాయి రావి చెట్టును మహావిష్ణువుగాను వేప చెట్టును లక్ష్మీదేవిగానూ భావించాలని శాస్త్రాలు వేదాలు చెబుతున్నాయి ఈ జంట వృక్షాలను పూజించి ప్రదక్షిణం చేయటం ద్వారా అనేక దోషాలు తీరిన దంపతులు పరిపూర్ణ దాంపత్యాన్ని పొందుతారు శని దోషం ఉన్నవారు రావి చెట్టుకు పూజ చేయాలి నమస్కరించి కౌగిలించుకుంటే అనేక దోషాలు పోతాయి ఈ రావి చెట్టు క్రిందే బుద్ధుడికి జ్ఞానోదయమైంది శ్రీకృష్ణుడు చివరి దశలో ఈ చెట్టు క్రిందే విశ్రమించి వైకుంఠాన్ని చేరాడు అలాగే వేప గాలికే ఎన్నో రుగ్మతలు దూరమవుతాయి పవిత్ర ప్రదేశంలో పవిత్రమైన వృక్షాలు ఖచ్చితంగా పెంచుతారు వాటికవే ఉద్భవిస్తాయి కూడా రావి చెట్టు గృహ పరిసరాల్లో ఉండరాదు వేప చెట్టును ఇంటికి ముందు వెనుక నాటుకోవాలి ఇంటి ముందు వేప చెట్టుంటే వైద్యుడున్నట్టే